నిఘా వైఫల్యం అనొచ్చు, వాళ్ళ ఇంటెలిజెన్స్ పనిచేయట్లేదు అనొచ్చు. ఆ సంఘటన అలా జరగకూడదు, కానీ ఆ జరగటానికి ప్రోవోక్ చేసి వాళ్ళని భయపెట్టి వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళు ఒక ఉసిగొల్పి చేసినట్టు అంటే ఒక బందిపో. మరి వాళ్ళ భూములు వాళ్ళు ఇయ్యము అని చెప్పి స్వచ్ఛందంగా చెప్తే చాలా బాధ అనిపించింది మాకు. ఇవాళ బాధితులు మేము అన్యాయంగా బలైపోతున్నామని చెప్పి మిమ్మల్ని నమ్ముకొని వచ్చారు. వాళ్ళకు వాళ్ళ మాటల్లో కూడా వాళ్ళ బాధను వాళ్ళ ఆవేదనను వినండి. చాలా మంది ముసలి వాళ్ళు ఉన్నారు, వయసులో ఉన్న కొడుకు పారిపోతే తండ్రిని మోసుకొని పోయి కొట్టింది. గ్రామ పంచాయతీ కార్యదర్శి రోజంతా నేను కులగణనలో ఉన్నాను, నాకు తెలియదు. అక్కడున్న ఎవరినో నేను మాట్లాడినట్టు చెప్పి నన్ను కూడా తీసుకొచ్చి, నేను ఉద్యోగిని, నన్ను కూడా బయట చదువుకుంటున్నాడు, వార్తలు చూసి తండలేదో గొడవ అయినట్టు ఉందని తెలుసుకోవడానికి గొడవ అయ్యి అందరు వెళ్ళిపోయినాక పోయిన వాడిని కూడా గారు, అనిల్ జాదవ్ గారు, జాన్సన్ గారు, మేమందరం చూస్తే చాలా దుఃఖం అనిపించింది, బాధ అనిపించింది. దయచేసి కమిషన్ వాళ్ళ జోలికి ఎవరు రాకుండా చూడండి, అది అందులో ఏమైనా న్యాయం ఉందా, వాళ్ళు ఇస్తా అన్నా ఏంది అని వాళ్ళ మాటల్లో కూడా వాళ్ళను ఇచ్చేస్తే బాగుంటుందని.
మా ఊరు లగచర్ల తండా, పులిచర్లకుంట తండా, మండలం దుద్యాల, జిల్లా వికారాబాద్. ఎందుకు గొడవ అయిందంటే ఫార్మా కోసం నుంచి అవుతుంది. ఇది డిసెంబర్లో ఎలక్షన్ అయిపోయింది, జనవరిలో ఎవరు గెలిచిండ్రో కూడా అది కూడా అయిపోయింది. తర్వాత ఫిబ్రవరి నుంచి నా మ్యారేజ్ కూడా ఫిబ్రవరిలోనే అయింది. ఫిబ్రవరి నుంచి ఫార్మా గురించి ప్రతిరోజు ధర్నాలే చేస్తున్నాం. ఫార్మా వస్తుంది, ఫార్మా వస్తుందని చెప్తే అందరం ధర్నాలు చేస్తున్నాం. కానీ ఫార్మా వస్తుంది అని మాకు రేవంత్ అన్న చెప్పలేడు, ఎవ్వరు చెప్పలేరు. మా దగ్గర నోటీసులు కూడా రాలేవు, మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేరు. కానీ డ్రోన్లతోని సర్వీస్ అన్ని సర్వైవ్ చేసిండ్రు. మా ఇంటి ముందర వచ్చి కూడా డ్రోన్ మా ఇంటి ముందరనే వచ్చింది, ఇంతే హైట్లో వచ్చింది. ఇంటి ముందర డ్రోన్ వచ్చింది, మొత్తం సర్వే చేసిండ్రు. ఎందుకు సర్వే చేస్తుండ్రు అని అడిగితే ఏం లేదు అట్లే చేస్తున్నాం అని చెప్పిండ్రు. అయితే ఎందుకు చేస్తుండ్రు ఇప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మనకేం తెలుసు కదా, తెలియదు కదా. తర్వాత ఫార్మా కోసమే సర్వే చేస్తున్నామని వాళ్ళే చెప్పిండ్రు. ఫార్మా ఒక పక్క వస్తుందంట, ఫార్మా కోసమే సర్వే చేస్తున్నాము. ఫార్మా ఎందుకు మాకు? ఆ ఫార్మా అంటే అది చాలా కాలుష్యం అవుతుంది, నీరు తాగడానికి కూడా మనకు అంత కూడా అది ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే.